Hi, this is Hashtag U. ఇప్పుడే kannappa movie చూసిన తర్వాత మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి review చేయడానికి టైం వేస్ట్ అని చెప్పి ఇమ్మీడియట్గా స్టార్ట్ చేస్తాను. Kannappa movie at last release అయిపోయింది థియేటర్స్లో. అండ్ ఈ సినిమాకి ప్రొడ్యూసర్ వచ్చి మంచు విష్ణు అండ్ మంచు మోహన్ బాబు గారు. అండ్ ఈ సినిమాని చూసిన తర్వాత చాలా మందికి చాలా జ్యువెల్ టాక్ స్టార్ట్ అయింది. సినిమా చాలా హైప్ ఇచ్చారు, చాలా ఎక్కువ ప్రమోషన్ చేశారు. సోలో ప్రమోషన్గా వెళ్తున్న ఈ kannappa ఏదైతే ఉందో, వేరే స్టార్ కాస్ట్ వాళ్ళు ఎవరు, ఎవరైతే ప్రభాస్ కానివ్వండి, మోహన్ లాల్ కానివ్వండి, వీళ్ళెవరూ ప్రమోషన్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయకపోయినా మోహన్ బాబు గారు, విష్ణు ఇద్దరూ తన భుజాల మీద వేసుకుని Kannappaని మోసారు. నిన్న నేను చేసిన ప్రీ రిలీజ్ review ఎవరైనా చూస్తుంటే గనక దాంట్లో నేను చాలా క్లియర్గా చెప్పాను, ఈ సినిమా హిట్ అవ్వాలి, ఎందుకంటే దీంట్లో రెండు వందల కోట్ల దాకా మోహన్ బాబు గారు డబ్బు ఇన్వెస్ట్ చేశారు, ఈ మనీ తిరిగి రావాలి అనే ఆశ ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి. అండ్ నేను చాలా క్లియర్గా చెప్పాను నిన్న దాంట్లో, ప్రభాస్ ఏదైతే క్లిప్పింగ్స్ ఉన్నాయో సోషల్ మీడియాలో అవి ఎక్కువగా ట్రెండ్ అయినాయి. వెరాస్ kannappa మంచు విష్ణు ఏదైతే రోల్ పోర్ట్రే చేశారో తిన్నడుగా, అతను పోర్ట్రే చేసిన టీజర్ క్లిప్స్ అంతగా ప్రమోట్ అవ్వలేదు సోషల్ మీడియాలో అని. అండ్ నేను నిన్న కూడా చెప్పాను నా review లో, ప్రీ రిలీజ్ review లో, music is far better than many films అని చెప్పి. హూ యావరేజ్గా ఆడే సినిమాల కంటే మ్యూజిక్ ఫార్ బెటర్. అండ్ నిన్న నేను చెప్పిన review ని ఒక్కసారి రివైజ్ చేసుకుంటే కనుక నేను క్లియర్గా మెన్షన్ చేశాను, విష్ణు కట్ చేసిన టీజర్ అండ్ ట్రైలర్లో మనం చూస్తే కనుక కళ్ళల్లో ఆ భక్తి రసం అంతగా కనిపించలేదు. ఇది వరకు చేసిన కృష్ణంరాజు గారి Kannappaతో ఈ సినిమా డెఫినెట్గా కంపారిజన్లోకి వస్తుంది. ఎందుకంటే kannappa Srikalahasti temple గురించి మాట్లాడుతున్నప్పుడు kannappa ఓ తిన్నడు ఎలా ఒక నా నాస్తికుడు, దేవుణ్ణి ఆరాధించని వ్యక్తి, దేవుడికి అపరిమితమైన శివుడికి భక్తుడిగా మారే సన్నివేశాలు ఇవన్నీ గతంలో కృష్ణంరాజు గారు పర్ఫామ్ చేసిన తర్వాత ఇప్పుడు వస్తున్న ఈ kannappa ఏదైతే మంచు విష్ణు ప్రొడక్షన్ నుంచి వస్తున్న ఈ kannappa ఖచ్చితంగా బ్యారీ చేసుకుంటారు ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే kannappa లాంటి సబ్జెక్ట్స్ రెగ్యులర్గా రావు, మేబీ కొన్ని ఏళ్లకు ఒక్కసారిగా తీస్తారు ఇలాంటి డివోషనల్ మూవీస్. ఆ అటెంప్ట్ కృష్ణంరాజు గారు ఆల్రెడీ చేశారు. ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా ఇప్పుడు మన ప్రెసెంట్ Kannappaకు వస్తాను. ఎస్, Kannappaని చూస్తే మాత్రం మ్యూజిక్ డెఫినెట్లీ బెటర్గా ఉంది. I will not say it is very very good, it is good. రీజనబుల్గా మూవీకి సరిపడా మ్యూజిక్ ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తే మాత్రం it is very good, చాలా బాగా ఇచ్చారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. విఎఫ్ఎక్స్ ఇష్యూస్ ఏమన్నా ఉంటాయేమో అని చూసుకుంటే కనుక నో, విఎఫ్ఎక్స్ పర్ఫెక్ట్ సింక్లో ఉంది and it is very good delivered subject. ఒక రకంగా చూసుకుంటే మణిరత్నం మూవీస్లో మనం లొకేషన్స్ చాలా న్యాచురల్గా కనిపిస్తూ ఉంటాయి. అదే సన్నివేశం మనం ఈరోజు Kannappaలో చూస్తాం. న్యూజిలాండ్లో చాలా నేచర్కి దగ్గరగా ఉన్న సిచ్యువేషన్స్లో, లొకేషన్స్లో వీళ్ళు షూట్ చేయడం వల్ల ఈ సినిమా గ్రీనరీ చాలా దగ్గరగా ఉండి natural impact of Mani Ratnam screenplay కనిపించింది.
Now when coming to the star cast and acting, first ఈ సినిమాని నిలబెట్టింది ఎవరు అని ఆలోచిస్తే కనుక we'll go in an order wise. Mohan Babu garu. Mohan Babu గారి performance is a stand out. ఈ సినిమాకి ఆయన ఇచ్చిన డెలివరబుల్స్ కానివ్వండి, ఆయన ఇచ్చిన vocal cords, the way he's express the dialogues amazing. కానీ డైలాగ్ రైటింగ్ మాత్రం కొంచెం వీక్గా ఉంది సినిమాకి. యాజ్ వెల్ యాజ్ మనం చూసుకుంటే కనుక పాటల్లో లిరిక్స్ కూడా అంత గ్రేట్గా లేవు. Next well coming to Mohan Lal, he plays a very key role ఈ సినిమాకి. మోహన్ లాల్ మనకి ఇంటర్వెల్కి ముందు జరుగుతున్న సన్నివేశాలు అవనండి, ఏదన్నా అవనండి, ఒక పికప్గా పనికొచ్చిన మోహన్ లాల్ ఏదైతే మనం డిపెండ్ అయ్యాడో మంచు విష్ణు, చాలా మంది సెలబ్రిటీస్ మీద ఈ సినిమాని భారం వేస్తే అందరూ వాళ్ళ భారం మోసినట్టే మోహన్ లాల్ ఎక్కువ స్వెట్ చేశారు ఈ సినిమా కోసం. Now when coming to Manchu Vishnu, the hero of the film, టీజర్లో ట్రైలర్లో కట్ చేసినట్టే విష్ణు యాక్టింగ్ సినిమాలో ఉంది. టీజర్ అండ్ ట్రైలర్ కంటే ఎక్కువగా ఉందంటే ట్వంటీ పర్సెంట్ ఎక్కువగానే ఉంది action. I can never say it is exactly same, కొంచెం ఎక్కువగా ఉంది మోతాదులో అతని యాక్షన్ పర్ఫార్మెన్స్ వైజ్ చూసుకుంటే. బట్ డైలాగ్ డెలివరీలో మంచు విష్ణు అంతగా రాణించలేదు. ఏమో there is some kind of slang problem ఏదో వచ్చింది, బట్ డైలాగ్ రాసిన వాళ్ళు కూడా అంత ఎఫెక్టివ్గా రాయలేదు. And Vishnu and heroine the love track which is very normal, అదేమి ఎక్స్ట్రాడినరీగా ఉండదు. కానీ మనం కూడా ఆలోచించాలి, విష్ణు ఈ సినిమాలో డ్యూయల్ రోల్ ప్లే చేశాడు, not as a two character but హీరోగా యాక్ట్ చేశాడు and is a producer. So stress and effort ఎక్కువ ఉంది తన మీద చూసుకుంటే. But comparative to his old movies, Vishnu is far better than his old movies ఈ సినిమాలో యాక్షన్ వైజ్ చూసుకుంటే. బట్ ఈ సినిమాలో యాక్ట్ చేసిన తారాగణాలతో చూసుకుంటే కనుక మెనీ లీడ్ రోల్స్ ప్లే చేసిన చాలా మంది వర్సటైల్ యాక్టర్స్ లో కంపేర్ చేసుకుంటే విష్ణు పర్ఫార్మెన్స్ అంతగా రీచ్ అవ్వలేదు. కానీ ఒక సినిమా ప్రాజెక్ట్ గా చూసుకుంటే మాత్రం ఈ సినిమా ఫస్ట్ హాఫ్ కొంచెం లాగింగ్ గా and it it acted like a filler. మొత్తం సినిమా కొంచెం డ్రైగా నడిచింది అండ్ కొంచెం స్లోగా వెళ్ళిన ఫేస్. కానీ second half the moment Prabhas entered మొత్తం సీన్ మారిపోయింది సినిమాది. లాస్ట్ నలభై నిమిషాలు క్లైమాక్స్ అవనండి, ఇది నా భూతో నా భవిష్యత్. ప్రభాస్ ఎంట్రీ నుంచి రుద్ర అని పిలిచిన దగ్గర నుంచి ఆయన ఎక్స్ప్రెషన్ చూస్తే కనుక గూస్ బంప్ మూమెంట్. ప్రభాస్ కోసం సినిమాలు కట్ అవుతాయి అన్న మాట వాస్తవం ఈ సినిమాకి. ప్రభాస్ చాలా ఇంపాక్ట్ఫుల్ గా కూల్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. కూల్ పర్ఫార్మెన్స్ ఈ సినిమాకి ఇచ్చింది ప్రభాస్ ఒక్కళ్ళే కాదు, we can even say Mohan Lal and Mohan Babu garu also. They have did their best for the movie. Prabhas entry ఈ సినిమాకి one of the highlight moment. Climax లో జరిగిన సన్నివేశాలు ఎవరికన్నా కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో యాడ్ చేసిన దాన్ని గూస్ బంప్ మూమెంట్స్ ఈ సినిమాకి మాత్రం. ఫస్ట్ హాఫ్ అంత లాగింగ్ వెళ్ళినా సెకండ్ హాఫ్ లో ఇంప్రూవ్ అయిపోయింది సినిమా. అండ్ క్లైమాక్స్ వచ్చేటప్పటికి it is one of the very best epic film దాకా చూడొచ్చు. మొత్తానికి చూసుకుంటే కనుక Manchu Vishnu తన ప్రీవియస్ మూవీస్ కంటే కూడా చాలా క్లెవర్గా యాక్ట్ చేసినట్టు కనిపిస్తుంది. తన యాక్షన్ ఒక్కదాని మీద ఫోకస్ చేయకుండా వర్సటైల్ యాక్టర్స్ని దీంట్లో ఇంకల్కేట్ చేసుకుని, ఇంక్లూడ్ చేసుకుని, ఎవరైతే మోహన్ లాల్ గారు ఉన్నారు, మోహన్ బాబు గారు అఫ్ కోర్స్ ఆయన యాక్షన్ గురించి పేరు పెట్టడానికి వీల్లేదు ఈ సినిమాలో, ఆయన పాత సినిమాలో కూడా పెట్టడానికి వీల్లేదు. At the same time Vishnu clever decision ever is to bring Prabhas. ఈ సినిమా హీరో మంచు విష్ణు అయినా గ్లామర్, సెన్స్, కూల్నెస్, ఇంపాక్ట్ మొత్తం ఇచ్చింది సెకండ్ హాఫ్లో ప్రభాస్. ప్రభాస్ ఎలిమెంట్ మైనస్ చేస్తే ఈ సినిమా చాలా డల్గా వెళ్ళేది ఖచ్చితంగా. వేరే ఏ యాక్టర్ కూడా ప్రభాస్ రోల్ని మాత్రం రీప్లేస్ చేయలేరు, చేయలేరు కూడా ఈ సినిమాలో. ప్రభాస్ ఏదైతే కూల్ టోన్ ఇవ్వగలిగారో మోహన్ లాల్ గారు, వీళ్ళని రీప్లేస్ చేసి వేరే యాక్టర్స్తో kannappa ఊహించుకుంటే it is a disaster. But వీళ్ళు పెట్టుకున్న ఈ స్టార్ కాస్ట్ వీళ్ళకి చాలా పాజిటివ్ అయింది. అండ్ ఈ ఇంపాక్ట్లో చూసుకుంటే గనక ఎస్, kannappa ఫస్ట్ హాఫ్ చాలా డ్రైగా చాలా స్లోగా వెళ్ళినా సెకండ్ హాఫ్ మాత్రం విపరీతంగా పుంజుకుని క్లైమాక్స్కి మాత్రం అమేజింగ్ గూస్ బంప్ మూమెంట్ ఇవ్వగలిగింది. What are the negatives of the film? Negatives of the ఫిల్మ్కి వచ్చేటప్పటికి డైలాగ్ రైటింగ్ అంత గొప్పగా లేదు, స్టోరీ టెలింగ్ నరేషన్ కూడా అంత గ్రేట్గా లేదు, సాంగ్ లిరిక్స్ కూడా కొంచెం పేలవంగా ఉన్నాయి. And music should have been little more better. Background music అయితే పేరు పెట్టక్కర్లేదు. పాజిటివ్స్ వచ్చేటప్పటికి as I already told, Manchu Vishnu has improved himself. Second point, ఈ సినిమాని ప్రభాస్ ఫ్యాన్స్ ఎక్కువగా ఎంజాయ్ చేస్తారు. Because Prabhas నుంచి చాలా రోజులు ఇంత కూల్ అపియరెన్స్ మూవీ వాళ్ళు ఫేస్ చేయడం, this is after long time కాబట్టి they will enjoy the movie. And already థియేటర్లో ప్రభాస్ సీన్ వచ్చేటప్పటికి ప్రతి ఒక్కళ్ళు పిచ్చి పిచ్చిగా claps and fun element start అయిపోయింది. And plus point is Mohan Babu గారు, మోహన్ లాల్ గారు and Vishnu, this looks to be a good sign for him. And ఈ మూవీకి రేటింగ్ ఇవ్వాలంటే కనుక it's a fair to do movie, definitely between two point five to three. One time watch must movie ఇది మాత్రం. This is my take on Kannappa. So this is all about Kannappa. మీ అందరి ఒపీనియన్ కూడా ఏంటో డెఫినెట్గా కమెంట్స్లో మెన్షన్ చేయండి. సినిమా చూస్తే నా అభిప్రాయంతో మీరందరూ ఏకీభవిస్తే do mention in the comment, or against ఉన్నా I'm ready for it. But it is one time watch movie, go watch it.